నమస్తే, నేను మీ తాడువాయి రామకృష్ణ. ఏదైతే 2 వారాల క్రితం విడుదల చేసినటువంటి మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలపై మహారాష్ట్ర ప్రజలు నరేంద్ర మోడీ గారికి పట్ల ప్రేమ విశ్వాసాలతో పట్టం కడుతున్నటువంటి తీరు మీకు తెలియజేయటం జరిగింది. నిన్న 20 తారీఖున జరిగినటువంటి ఎన్నికలలో సుమారుగా 9 కోట్ల 70 లక్షల మంది పైచిలుకు ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మొట్టమొదటిసారిగా గత 30 సంవత్సరాల తరువాత మహారాష్ట్రలో అత్యధిక స్థాయిలో ఎన్నికలు జరిగినటువంటి పరిస్థితి చెప్పకనే చెబుతుంది మహాయుతి కూటమి పట్ల ప్రజలకున్నటువంటి అమితమైన ప్రేమ విశ్వాసాలు. సుమారుగా 65.11%తో ప్రజలు తమ యొక్క ఓటు హక్కును వినియోగించటం జరిగినది. 1995లో 71% ఓటింగ్ జరగగా రెండవ అతిపెద్ద ఓటింగ్ శాతం 30 సంవత్సరాల తరువాత మహాయుతి కూటమికి పట్టం కట్టబోతున్నటువంటి వైనం రేపు రాబోయే ఎన్నికల ఫలితాలలో మీరు చూడబోతున్నారు. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ వరుస అపజయాలతో ఎక్కడైతే తెలంగాణలో 6 గ్యారంటీలని చెప్పినటువంటి పార్టీ ఈసారి 5 గ్యారంటీలకే పరిమితమవుతే, మహాయుతి కూటమి ప్రకటించినటువంటి బార్లీ బెహరీ యోజన 2100 ప్రతి మహిళకు అందజేస్తూ 25,000 మందికి పోలీస్ రిక్రూట్మెంట్లో, పోలీస్ బోర్డులో రిక్రూట్మెంట్ చేస్తానని హామీ ఇవ్వటం, రైతు రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పటం, ప్రతి విద్యార్థిని విద్యార్థులకు 10,000 రూపాయలు ప్రతి నెల అందచేయటం, అలానే ఆశా వర్కర్లకు, అంగన్వాడీ వర్కర్లకు 5,000 రూపాయలు భృత్యం కింద ఇవ్వటం, అంతేకాకుండా 30% కరెంటు బిల్లులో రాయితీని ఇవ్వటం, నిరుపేద కుటుంబాలకు ఉచిత రేషన్ పథకాన్ని అందజేయటం, ఇలా బృహత్తరమైనటువంటి ప్రజల క్షేమాన్ని కోరి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మహాయుతి కూటమి ప్రకటించినటువంటి ఈ ప్రయోజనాల పట్ల ప్రజలు అమితంగా ఆకర్షితులై తమ యొక్క ఓటును వినియోగించుకొని రేపు మహాయుతి కూటమికి అధికారాన్ని కట్టబెడుతున్న సమయం ఇంకా కొద్ది గంటల్లోనే ఉన్నది.
మనం వివరాల్లోకి వెళ్తే, ఏదైతే వంచిత్ బహుజన్ అఘాడి పార్టీ ఉందో, చిన్న చిన్న పార్టీలన్నీ కలిపి మరి వంచిత్ బహుజన్ అవార్డ్ పార్టీ ఒకవైపు దళితులని, బౌద్ధ దళితులని, ముస్లిమ్స్ని సుమారుగా ఆకట్టుకునే ప్రయత్నంలో, అంతేకాకుండా ఎంఐఎం మజ్లిస్ పార్టీ ముస్లిమ్స్ని ఆకట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీలోని అంతర్గత విభేదాలు, శివసేన పార్టీలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరుగుతున్నటువంటి పోటీ, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి, మహాయుతి కూటమికి అనుకూలంగా వచ్చేటువంటి పరిస్థితులు నిన్న జరిగినటువంటి ఓటింగ్ సరళి వలన మనం భావించవచ్చు. ఇంకపోతే ఈ ఎన్నికలలో మహాయుతి కూటమికి రమారమి 165 నుంచి 180 స్థానాలు వస్తాయని, 165 నుంచి 180 స్థానాలలో ఖచ్చితంగా విజయం సాధిస్తుందని. వివరాల్లోకి వెళ్తే భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నటువంటి 149 స్థానాలలో రమారమి 100 నుంచి 115 స్థానాలలో విజయం సాధిస్తుందని, అలానే శివసేన షిండే గారి పార్టీ 81 స్థానాలలో పోటీ చేస్తుంటే సుమారు 45 నుంచి 55 స్థానాలలో విజయం సాధిస్తుందని, మరి ఒక పార్టీ అయినటువంటి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అజిత్ పవార్ గారి నేతృత్వంలో 59 స్థానాల్లో పోటీ చేస్తుంటే 15 నుంచి 20 స్థానాలు గెలుచుకొని తద్వారా 165 నుంచి 180 స్థానాలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలిచి అధికారాన్ని చేజించుకోబోతుందని, మహాయుతి కూటమి అధికారంలోకి రాబోతుందని మీకు తెలియజేసే ఈ చిరు ప్రయత్నంలో మరి మిగతా పార్టీలైనటువంటి మహావికాస్ అఘాడీలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 102 స్థానాల్లో 35 నుంచి 40 స్థానాలు వరకు మాత్రమే విజయాన్ని సాధించే పరిస్థితి నెలకొని ఉంది. ఆ విధంగా శివసేన ఉద్ధవ్ థాకరే గారు పోటీ చేస్తున్నటువంటి 95 స్థానాల్లో 35 నుంచి 40 స్థానాల వరకు మాత్రమే గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా శరద్ పవార్ గారికి చెందిన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ 86 స్థానాల్లో పోటీ చేస్తుంటే 15 నుంచి 20 స్థానాలు మాత్రమే గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీకి 90 నుంచి 100 స్థానాలకు పరిమితమవుతుంది. మిగతా ఇండిపెండెంట్లు, చిన్న చిన్న పార్టీలు కలిపి మొత్తం 20 స్థానాల్లో విజయం సాధిస్తారు. ఈ విధంగా మహాయుతి కూటమికి 165 నుంచి 180 స్థానాలు, మహావికాస్ అఘాడీకి 90 నుంచి 100 స్థానాలు, ఇండిపెండెన్స్కి 20 స్థానాలు, ఇతరులు మొత్తం కలిపి 20 స్థానాల్లో విజయం సాధిస్తుందని మీకు తెలియజేసే ఈ చిరు ప్రయత్నంలో మీ తాడువాయి రామకృష్ణ.